హాయ్ అండి, హలో, నమస్తే. Welcome back to my channel Ammulupresentation. మీరు గనక నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ like చేయండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు టాపిక్ మీ పిల్లలకు సరైన ఆహారం అందిస్తున్నారా లేదా తెలుసుకుందాం.
చిన్నారుల ఆహారపు అలవాట్లపై దృష్టి పెట్టండి. మీరు అందించే ఆహారంపైనే వారి ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా వారి కంటి ఆరోగ్యం కోసం పో పోషకాహారాన్ని అందివ్వండి. అందుకోసం ఏమేమి ఇవ్వాలంటే ముందుగా గుడ్లు. వీటిలోని విటమిన్ ఏ కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఉడికించిన గుడ్లు లేదా ఆమ్లెట్ వాళ్ళకు ఎలా నచ్చితే అలా అందివ్వండి.
ఇక రెండవది చేపలు అంటే ఫిషెస్. ఒమేగా త్రీ ప్లాంటీ ఆమ్లాలు కంటి ఆరోగ్యంతో పాటు రెటీనా చక్కగా పనిచేసేలా చేస్తాయి. కళ్ళు పొడిబారకుండా కాపాడుతాయి. సముద్ర చేపల్లో ఇవి పుష్కలంగా ఉంటాయి.
ఇక మూడవది ఆకుకూరలు. ఆకుకూరల్లో విటమిన్ సి, ఈ పుష్కలంగా ఉంటాయి. వాటితో పాటు క్యారటినాయిడ్స్ అండ్ ల్యూటిన్ కూడా ఉంటాయి. ఇవి పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్లు కలిగి ఉంటాయి. పాలకూర, పుదీనా, మునగాకు లాంటి వాటి వాటిని ఆహారంలో చేర్చండి.
నాలుగవది విటమిన్ సి. మామిడి, నారింజ, క్యారెట్, నిమ్మ వీటిల్లో పోషకాలు అత్యధికంగా ఉంటాయి. ఇవి కంటి చూపును మెరుగుపరుస్తాయి. వీటిల్లో విటమిన్ సి కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది కంటికి వెళ్ళే నాడులకు కావలసిన పోషణ కూడా ఇస్తుంది. రోజు చిన్నారులకు క్యారెట్ తినిపిస్తే కంటి సమస్యలు అనేవి రాకుండా కాపాడుకోవచ్చు. నాలుగవది నల్ల ద్రాక్ష అంటే బ్లాక్ గ్రేప్స్. వీటిల్లో కూడా రెటీనాకు రక్షణ చాలా ఉంటాయి. ఈ పండ్లల్లో సెలీనియం, జింక్ మెండుగా చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చిన్నారులతో వీటిని తప్పకుండా తినిపించండి. ఇక చివరిది అతి ముఖ్యమైనది నీళ్లు అంటే water. కంటి చూపు సరిగ్గా ఉండాలంటే తగినన్ని water తాగాల్సిందే. కొన్ని రకాల జబ్బుల వల్ల కళ్ళు అనేవి చాలా వరకు పొడిబారుతుంటాయి. రోజు వారు తగినన్ని నీళ్ళు తాగుతూ చిన్నారులు తాగేలా చూడండి.
ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా, మీ చిన్నారులకు కూడా ఇవన్నీ అందుతున్నాయో లేవో తెలుసుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక like చేయండి, వీలైతే ఒక ఫ్రెండ్కి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.